ఈరోజు ఇక్కడ Gudilova Vignana Vihara school ప్రాంగణంలో 5వ తరగతి పిల్లల నుంచి 10వ తరగతి పిల్లల వరకు సుమారు 100 మంది పైన ఒక గంట సేపు వాళ్ళు చేసిన ఏరోబిక్స్ విన్యాసాలు, అటు బైక్స్తో, ఇంకా అంటే ఫైర్తో అండ్ రింగ్స్ నుంచి, అంటే ఒకళ్ళపైన ఒకళ్ళు ఒక ఎక్సర్సైజింగ్ మోడ్లో అసలు అంత ఆశ్చర్యం. అంటే ఈరోజు అందులో 45వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఒక గంట సేపు పిల్లలందరూ కూడా 100 మంది పైన పిల్లలు వాళ్ళు విన్యాసాలు చేయడం ఒక ఎత్తు అయితే, ఈ గంట సేపు 66 టైప్స్ ఆఫ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ విన్యాసాలు చేస్తూ ఒకదాని తర్వాత ఒకళ్ళు, అంటే ఒకటేమో ఒకళ్ళు పేర్చుకుంటూ వచ్చి ఆ విన్యాసం అవుతూనే ఇంకొక సెట్ ఆఫ్ పిల్లలు వచ్చి దాన్ని వెంట వెంటనే తీయడం, అంటే ఒక సిస్టమాటిక్నెస్, ఒక డిసిప్లిన్, ఒక కమిట్మెంట్. అంటే ఎంత కాలంగా వీళ్ళు దీనిపైన రిహార్సల్స్ చేశారు, అంత పర్ఫెక్ట్గా అసలు టైం టు టైం అండి. అసలు ఇవాళ చూస్తే చాలా చాలా అంటే విజ్ఞాన విహార స్కూలే ఒక శ్రద్ధ, భక్తి, ఒక సంప్రదాయం, సంస్కృతి, విలువలకి పెట్టింది పేరు. అందువల్లనే ఇంత దూరంగా ఉన్నా సరే పిల్లల్ని తీసుకొచ్చి తల్లిదండ్రులు ఇక్కడ జాయిన్ చేస్తూ ఉంటారు. పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి అటువంటి ఒక చక్కని విద్యార్థులు విలువలతో కూడిన విద్య నేర్చుకుని ఇక్కడ ఇటువంటి విన్యాసాలు కూడా, అందులోనూ ముఖ్యంగా బాలికలు, అందులో ఆడపిల్లలు ఈరోజు ఒక సెల్ఫ్ డిఫెన్స్గా వాళ్ళు ఎన్నో కొన్ని ఏరోబిక్స్ కానీ ఒక కరాటే, కుంఫు లాంటివి కూడా వాళ్ళు నేర్చుకోగలరు. వాళ్ళు ఒక స్త్రీ ఒక పవర్ఫుల్గా తయారవ్వడానికి ఒక సబల కాదు అబల అన్నది అంటే వాళ్ళకి నేర్పిస్తే చిన్నతనం నుంచి ఏదైనా నేర్చుకోగలరు అన్నది ఈరోజు చూస్తే తెలుస్తుందండి. చాలా చాలా సంతోషం. అందులోని ఇటువంటి ఒక స్కూల్స్లో ఇంకా రేపు పొద్దున్న అందరూ కూడా ఇటువంటి ఒక పాఠశాలల్లో చదువులు చెప్పించాలని, దాని ద్వారా మన దేశం, సంస్కృతి ఇవన్నీ విలువలు నిలబడతాయని, అంతేకాదు ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళు IAS officers, IPS officers and engineers, డాక్టర్స్గా తీర్చిదిద్దబడుతున్నారు. పిల్లలందరికీ కూడా శుభాభినందనలు. వాళ్ళందరికీ అటువంటి ఒక చదువులు నేర్పిస్తున్న ఈ స్కూల్కి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను డాక్టర్ సుహాసిని ఆనంద్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.